హలో ఎవ్రీవన్, ఇప్పుడు ఒక కథను విందామండి. ఒక గురువు గారి దగ్గర కొత్తగా ఒక శిష్యుడు సన్యాసాన్ని స్వీకరిస్తాడు. ఆ శిష్యుడు ఒకరోజు గురువుగారి దగ్గరికి వస్తాడు. వచ్చి, గురువుగారు, నే నేను కట్టుకుంటున్న రెండు పంచెల్లో ఒక పంచ చిరిగిపోయిందండి, నేను పక్కన ఉన్న పట్టణానికి వెళ్ళి ఒక పంచె కొని తెచ్చుకుంటాను అని గురువుగారిని అనుమతి అడుగుతాడు. గురువుగారు అంటారు, ఓ అలా చిరిగిపోయిందా, చిరిగిపోయిన పంచెని నువ్వేం చేశావు అని అడుగుతారు. అంటే, ఇదివరకేమో నేను గుమ్మంలోకి ఎక్కువ వెలుతురు వస్తోందని ఒక కర్టెన్ వేసుకున్నానండి. ఒక పాత పంచెని ఆ కర్టెన్గా వేసుకునేవాడిని. ఆ కర్టెన్ కూడా చిరిగిపోవడంతో ఈ కొంచెం చిరిగిపోయిన పంచెని నేను ఆ డోర్ కర్టెన్గా వేసుకున్నాను అని అని చెప్తాడు. ఆహా అలాగా, నువ్వు తీసేసిన డోర్ కర్టెన్ ఏం చేశావు అని అడుగుతారు. నేను ఇదివరకు ఇల్లు తుడుచుకునేవాడిని ఒక బట్ట పెట్టి, ఆ బట్ట బాగా పాతదైపోయి చింకిపోయింది, అందుకని చెప్పేసి ఈ తీసేసిన కర్టెన్ని నేను ఇల్లు తుడవడానికి ఉపయోగించుకుంటున్నానండి అని చెప్తాడు. ఆహా అలాగా, నువ్వు ఆ చీకిపోయినటువంటి ఆ ఇల్లు తుడిచే గుడ్డను ఏం చేశావు అని అని అడుగుతారు. ఆ గుడ్డని నేను శుభ్రంగా ఉతికేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి దాన్ని ఒత్తులుగా ఆశ్రమంలో రాత్రంతా ఆ గుడ్డతో చేసిన ఒత్తులతోటి దీపాలు వెలిగించానండి. ఆ గుడ్డ కూడా పూర్తిగా అయిపోయింది అని చెప్తాడు. ఆహా అలాగా, అయితే నువ్వు వెళ్ళి ఇంకో పంచె కొని తెచ్చుకో అని అనుమతిస్తారు గురువుగారు. ఇది ఎంత బాగుందో చూడండి. అసలు ఒక వస్తువుని, ఒక ఆ బట్టని పూర్తిగా కాలిపోయేంత వరకు కూడా దాన్ని వాడాడు అతను. ఇదివరకు కాలంలో ఏ వస్తువుని కూడా వృధా చేయకుండా అలాగా మ్యాక్సిమం పూర్తిగా ఉపయోగించేవారు. మనము ఒక వస్తువుని వృధా చేయకపోతే దాన్ని ఉత్పత్తి చేసినట్టే. దీనివల్ల చాలా ముడి సరుకు, మ్యాన్ పవరు ఇవన్నీ కూడా ఆదా అవుతాయి. వృధా అరికడితే పర్యావరణానికి కూడా చాలా మేలు జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు మన చేతిలో ఉన్నంత వరకు మనము వృధాని అరికడితే దాన్ని మనము సంపాదించినట్టే. ఇదండి కథలో నీతి. ధన్యవాదములు.